కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ ఆ మెంబర్ కూడా అప్రూవ్డ్ మ్యాప్ లేదు. ఇప్పటివరకు ఈనంగానే ఉంది. కాకపోతే ఎంత ప్రపోజల్ మ్యాప్ మాత్రమే, ప్రపోజల్ మ్యాప్ వేద్దామని చూద్దామని చూస్తున్నాం. కాబట్టి దయచేసి bypass road వేయకుండా ఊళ్ళో నుంచి పోతే గ్రామం బాగుపడుతుంది, వ్యాపారస్తులం బాగుపడతాము, రియల్ ఎస్టేట్ బాగుపడుతుంది, అన్ని విధాలా ఉపయోగిస్తాం. ప్లీజ్ దయచేసి బైపాస్ తీసేసి ఊరు నుండి పోవాలని కోరుతున్నాం. పాసిబుల్ కాకపోతే కొత్త రోడ్ వేద్దాం.
ఉండి మాతో ఉన్నట్లు పనులు చేయి, కొంచెం హెల్ప్ చేయి.
పాత రోడ్ ఫస్ట్ సర్వే చేయండి మేడం.
మన మెదక్లో పబ్లిక్ చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళు కిషోర్, మెదక్ల ప్రజలు క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, రోడ్డు పక్క పట్టు పోతారు, మధ్యలో రారు.
పాత రోడ్లో సర్వే చేయండి. ఇక్కడ కాకపోతే అటు రండి.
కాబట్టి వాళ్ళ బైపాస్ లేదు. రామాయంపేట అంత కచ్చరగల మనం ఇష్టపడి తిరుగుతాం కాబట్టి మనకి బైపాస్ కావాలి. అటు నడుస్తారు, యాక్సిడెంట్లు అయితే కచ్చరా కావాలి. ఆడ 2 బస్ స్టాండ్ తప్పు లేదు, 3 సెంటర్లు ఉన్న ఫరక్ పడది. అక్కడ ఏం కాదు. మెదకులు చాలా మంచి వాళ్ళు, చాలా అంటే చాలా మంచి వాళ్ళు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు.
బస్సు కూడా ఆగుతలేదు, ఎక్స్ప్రెస్ బస్సు ఒక్కటి కూడా ఆగుతలేదు.
ఇప్పటికి ఒక బస్సు లేదు మేడం.
హైదరాబాద్ పోవాలంటే చాలా
మేడ్చల్ డిపో లేకపోతే రామాయంపేట బిచ్చగాళ్ళ కన్నా అభిమానం నడిచేస్తుంది.
వేస్ట్. ఒక్క బస్సు కూడా వస్తలేదు.
ఒక మేడ్చల్లో ఏ సూట్లో మనకి ఇంత పూర్తి బస్సులు వస్తుంది.
మేడం, Jubilee bus station నుంచి రాత్రి 9 అయిందంటే ఒక బస్సు ఉండదు మేడం.
బస్సులు రాదు, ఏం రాదు, బైపాస్ ఎందుకు మాకు? హైదరాబాద్ నుంచి రావాలంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మేడం.
రాత్రి 9 అయిందంటే ఒక బస్సు ఉండదు జూబ్లీ బస్ స్టేషన్ నుంచి.
ఒక
అన్ని నాన్ స్టాప్లే, అన్ని నాన్ స్టాప్లు వస్తాయి, అన్ని నాన్ స్టాప్ బస్సులే.
ఎన్ని బస్సులు? ఒకప్పుడు
హైదరాబాద్కి 5 అయిందంటే రాంపేట రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం.
రాంపేటకి వచ్చేటి ఒక 10 గ్రామాలే వస్తాయి. ఇప్పుడు ఇంతకుముందు 36 గ్రామాలు వస్తుండే, ఇప్పుడు ఒకటే 10 గ్రామాలు వస్తున్నాయి.
అట్లాంటి ఇప్పుడు 10 గ్రామాలు కూడా అవుతలేవు. బైపాస్ వస్తే వాళ్ళు కూడా ఎందుకు వస్తారు?
వాళ్ళు కూడా రారు ఇప్పుడు.
మొత్తానికి బయటకు వెళ్ళిపోతారు. ఇంకేమొస్తారు మనకు?
మెదక్ రూట్ నుంచి వచ్చే బస్సులు మొత్తం డైరెక్ట్ వెళ్ళిపోతే మా రామాయంపేట లాగేటోడు దిక్కుండదు మేడం.
ఇంకా ఘోరంగా అవుతుంది ఇంకా రాంపేట. ఇంకా
మా బాధలు అర్థం చేసుకొని ఖచ్చితంగా న్యాయం చేస్తామంటే మాకు సంతోషం ఉంటుంది మేడం. అంతే.
Bypass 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 bypass. ఊర్లో నుండే, ఊర్లో నుండే, ఊర్లో నుండే bypass bypass. ఊర్లో నుండే, ఊర్లో నుండే.
Bypass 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 bypass. ఊర్లే నుండి, ఊర్లే నుండి జాతీయ రహదారిని రద్దు చేయాలి. జాతీయ రహదారిని, జాతీయ రహదారిని 765 డీజీని, 765 డీజీని ఊర్లే నుండి, ఊర్లే నుండి bypass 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 bypass.